కూడా చాలా స్పష్టంగా చూడడం జరిగింది దీన్ని మరింత వివరంగా అంటే అంకిలు అనేవి మనం కొత్తగా చేర్చినాయి కాదు తయారు చేసినవి కాదు ఉన్న ఆర్థికపరమైన అంశాలతో కూడిన అభివృద్ధి అనేది ఎలా ఉంది ఆర్థిక స్థితి ఎలా అనేది నీతి ఆయోగ్ చాలా స్పష్టంగా చెప్తుంది మనం ఒక మనిషిని హెల్త్ చెకప్ తీసుకెళ్తే బాబు ఇదిగో నీ హార్ట్ బాగాలేదు లేకపోతే నీకు డయాబెటిక్ ఉంది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది బీపీ ఎక్కువ ఉంది కాబట్టి ఏదో జాగ్రత్త పడాలని చెప్తారు కానీ ఇక్కడ పరిస్థితి కాదు అసలు అన్ని భాగాలు దెబ్బతిన్నాయి నువ్వు ఇలా ఉండటమే చాలా కష్టం నువ్వు అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని నిన్ను ఐసీలో పెడితే తప్ప నువ్వు అన్న రిపోర్ట్ ఇస్తే ఆ పేషెంట్ పరిస్థితి ఎలా ఉంటుందో ఇవాళ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అలాగే ఉంది ఈ రంగం బాగుంది ఈ రంగంలో గత ప్రభుత్వం మంచిందని చెప్పుకునే రంగం ఒకటి కూడా లేదు ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే గతంలో మూడు నాలుగు స్థానాల్లో ఉండే ఆంధ్రప్రదేశ్ని ఇవాళ పదిహేడో స్థానానికి తీసుకొచ్చాం అంటే ఆరోగ్యంగా ఏ బాధలు ఏ రకమైన రోగాలు లేవన్న వ్యక్తిని నువ్వు వాళ్ళు హాస్పిటల్లో చేయాలి ఐసీఎజ్ ఉంటేనే బతుకుతావు లేదా చచ్చిపోతావు అన్న స్థితికి రావడానికి ఆ మనిషి ఎన్ని తప్పులు చేసి ఉంటాడు ఆరోగ్యాన్ని ఎంత నెగ్లెక్ట్ ఉంటాడో ఆ విధంగానే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి అభివృద్ధి గత ఐదు సంవత్సరాల్లో అంత నష్టపోయింది ప్రజలకు అర్థం కావాలంటే ఇంతకంటే మంచి ఉదాహరణ ఉంటుందని నేను అనుకోవట్లా అయితే రెవెన్యూ రాష్ట్రానికి వచ్చే ఆదాయం పెరిగింది అటు లిక్కర్ కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులు కానీ అన్నీ పెరిగినాయి అలాగే అప్పులు కూడా దాదాపు పది లక్షల రూపాయలు ప్రభుత్వమే అంటే ప్రభుత్వం యొక్క అకౌంట్లోనే పది లక్షల రూపాయల అప్పులు గత ప్రభుత్వం చేసింది ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు ఎలక్ట్రిసిటీ బోర్డు గురించి అసలు మనం ఎలక్ట్రిసిటీ బోర్డు ఇవాళ ఎంత దారుణంగా ఉందనేది ఆ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉన్న అధికారులు తప్ప పబ్లిక్ తెలిసే పరిస్థితి లేదు అయితే ప్రభుత్వం ఈ అప్పులు ఎందుకు చేసింది ఈ అప్పుల వల్ల ఈ రాష్ట్రం ఏమన్నా అభివృద్ధి చెందిందా అంటే మనం సున్నా అని చెప్పుకోవాలి ఇంకొక విచార పడే విషయం ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు చేసే స్థితి అంటే కెపాసిటీ ఏంటి అంటే జీరో బహుశా గతంలో ఎప్పుడో బీహార్కో ఎవరికో వచ్చిందని చెప్పేవాళ్ళు అది స్టాటిస్టిక్స్ వచ్చి మన దగ్గర ఇప్పుడు రెడీగా లేవు అటువంటి బీహార్ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ కంటే ముందుంది అలాగే చాలా వెనకబడిన రాష్ట్రం అనుకున్న ఒరిస్సా కూడా ఇవాళ నెంబర్ వన్లో ఉంది దీనికి కారణం ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రులు కానీ లేదంటే అక్కడ పరిపాలించిన పార్టీలు కానీ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకు చేశారు తప్ప ఈ ఏదో స్వల్పకాలిక వీటిల్లో కానీ అవినీతికి కానీ దూరంగా ఉన్న పరిస్థితి కానీ మన రాష్ట్రం అందుకు భిన్నంగా ఉంది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగలేదు రెండోది ఈ రాష్ట్రం చేసిన అప్పులు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేయాల అప్పులు అంటే నాకు నెలకి ఇరవై వేలు జీతం వస్తే నేను ఐదు వేలు అప్పు చేయొచ్చు కానీ నాకు ఇరవై వేలు జీతం వచ్చినప్పుడు యాభై వేలు అప్పు చేస్తే ఆ ఉద్యోగ పరిస్థితి ఎలా ఉండుతుంది ఇవాళ రాష్ట్రం పరిస్థితి కూడా అదే సంఖ్యాపరంగా మనకంటే ఎక్కువ అప్పులు చేసిన రాష్ట్రాలు ఉన్నాయి మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ లేదా తమిళనాడు కానీ వాటి ఆదాయం కూడా అలాగే ఉంది లక్ష రూపాయలు వచ్చినవాడు వేలు అప్పు చేయటానికి పదిహేను వేలు వచ్చేవాడు వేలు అప్పు చేయటానికి ఎంత తేడా ఉందో మన రాష్ట్రం పరిస్థితి కూడా అదే పది లక్షల రూపాయలు అప్పు సంవత్సరానికి నలభై ఆరు వేల కోట్లు మనం తిన్నా తినకపోయినా వడ్డీకి అసలు కలిపి చెప్పాలి మనం చెల్లించాల అంటే నలభై ఆరు వేల కోట్లు ఈ సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇరవై ఆరుకి వచ్చేపాటికి ఖచ్చితంగా అది కొద్దిగా గొప్ప పెరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరి పరిస్థితుల్లో కొద్దిగా గొప్ప నెలకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలో అప్పు తెస్తే కానీ రాష్ట్రం నిలబడే పరిస్థితి లేదు కాబట్టి ఈ అప్పు గతంలో జగన్ ప్రభుత్వం చేసిన అప్పు అంతా కలిపితే వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో నాకు తెలిసి అసలు వడ్డీ కలిపి సంవత్సరానికి యాభై వేల కోట్లు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖచ్చితంగా చెల్లించాలి ఇవి కాకుండా జీతబ్యాలు పెన్షన్లు ప్రభుత్వం చేసి ఇచ్చిన ఎన్నికల హామీలు అంటే ఆర్థిక వ్యవస్థ ఎంత చిన్న భిన్నమైందంటే అసలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఈ స్థితిలో ఉండగలుగుతుందా అనేది కూడా ఆర్థిక శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు అంత దారుణంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని నష్టపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చారు పది లక్షల కోట్లు అప్పులు తెచ్చారు ఏం చేశారంటే ఎక్కడ కనపడతలా అంటే ప్రజలకి అర్థమైతే చెప్పాలంటే మన వ్యవసాయంలో కాలువలు ఉంటాయి చిన్న చిన్న కాలువలు పొలాలకు వచ్చే కాలువలు తగాదాలు కూడా అక్కడే జరుగుతాయి నా పొలం ముందు తడవాలి నా పొలం ముందు తడవాలని కానీ ఈ పొలాలన్నీ కూడా వివిధ రంగాలు అనుకుంటే మనం జగన్ ఏం చేశాయంటే ఆ కాలువ గండగొట్టి తన అవినీతి అనే పొలంలోకి మొత్తం నీళ్ళన్నీ కూడా వాడుకున్నాడు ఆయన ప్రభుత్వం అయిపోయిన తర్వాత అంటే ఆయన టరం అయిపోయిన తర్వాత కాలువలు కూడా రావడం ఆగిపోయినాయి ఇవాళ ఆ గండి పూడ్చిన మాత్రం నీళ్ళు రావు ఎందుకంటే పైన కాలువలు లేవు నీళ్ళని ఆయన అవినీతికి సరిపోయింది అది వ్యవసాయపరంగా ఎలా ఉంటే మనకు అర్థమవుతుందో ఇవాళ రాష్ట్ర పరిస్థితి కూడా అంతే ఈయన తెచ్చిన అప్పులన్నీ కూడా అవినీతిగా సరిపోయినాయి అవసరం లేని ఖర్చులు స్కూళ్ళకి నాడు నేడు పెద్ద రంగులు అందుట్లో అవినీతి పేదలకి పాతిక లక్షల రూపాయల పాతిక లక్షల ఇల్లు కట్టిస్తా అని చెప్పి సెంటు భూమి ఇల్లు తీసుకొని ఆ పొలాలు తీసుకోవడంలో కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా అవినీతి వాటంగా పొలాల రేట్లు పెంచి దాదాపు మాకున్న ప్రాథమిక అంచనా ప్రకారం ఏడు నుంచి ఎనిమిది వేల కోట్ల అవినీతి భూసేకరణలో జరిగింది తర్వాత వాటిని లేఅవుట్లు మట్టి మట్టిపోయేటాకి దరి అవినీతి అసలు ఎక్కే లేదు కొన్ని జాట్ల పొయ్యకుండానే బిల్స్ తీసుకున్నారు అంటే అసలు అవినీతికి అంతం ఇదిగో ఇంత ఉందని మనకు తెలిస్తే అది మొదలు మొదలు పెడతాం మనం చేలో కలుపు తీయాలంటే గట్టు మొదలుపెట్టి ఆ గట్టుకు వెళ్తాం అవతల గట్టుగా లేదంటే ఎక్కడికి వెళ్తాం ఎంత కలుపు బిగుతాం అది ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి లిక్కర్లో భయంకరమైన అవినీతి అలాగే ఇసుకలో అవినీతి ఈయన అవినీతి చేయని రంగం అంటూ లేదు ఈ డబ్బులు అప్పు తెచ్చి ప్రజలకు ఇచ్చాడంటే నిజంగా ఈ డబ్బులన్నీ కూడా ప్రజలకు పంచి ఉంటే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఉండేవాళ్ళు కాదు కానీ ఏం చేశాడు అయినా అవసరం లేని కొనుగోళ్లు అవసరం లేని ఖర్చులు నాడు నేడులాగా స్కూళ్ళకి రంగులు హాస్పిటల్స్కి రంగులు మళ్ళీ ఆ రంగులు కోట్టు కొట్టేయమంటే తిరిగి రంగులు ఇచ్చే ఖర్చులు నాలుగైదు వేల కోట్ల ఖర్చులు ఇలా అవినీతికి ఆస్కారం వచ్చే ఖర్చు మాత్రం ఆయన పెట్టడం జరిగింది అంటే అందుట్లో మళ్ళీ లోకల్ ఎమ్మెల్యేలకి వైసీపీ నాయకులకి వాటాలు అవసరం లేని స్కీములు అందుట్లో వాటాలు పిల్లలకి ఇచ్చే చిక్కీల్లో కూడా కమిషన్ కక్కుతపడి ఆ చిక్కీలు పనికిరాని విధంగా కొనుగోలు చేసి స్కూళ్ళకి పంచడం జరిగింది కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి దాన్ని లెక్క తెల్చడం కూడా ఒక సమస్య ఇవాళ రాష్ట్రానికి అప్పు ఎంత ఉందనేది లెక్క తెలింది ఆ అప్పు తీర్చే మార్గాలు ఎలాగనేది ఇవాళ మేధమదం జరుగుతుంది అయితే ఇక్కడ అందరి ఆశ ఒకటే ఆయన మహారాష్ట్ర ఫడ్నీస్ గారు మొన్న జరిగిన సమావేశంలో ఒక దావో సమావేశంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మహారాష్ట్రకు బొంబాయి అంది రెవెన్యూ రావడానికి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు ఉన్నాడు అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక బాంబే కంటే ఎక్కువని ఫడ్నీస్ గారు అభిప్రాయం హైదరాబాద్లో తెలంగాణలో హైదరాబాద్ ఎక్కువ రెవెన్యూ వచ్చేది మహారాష్ట్రకి ఎక్కువ రెవెన్యూ వచ్చేది బాంబే క్యాపిటల్స్ ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అది కాబట్టి దానికంటే కూడా మీ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఉన్నారు మీరేం భయపడాల్సిన పని లేదు ఆయన ఖచ్చితంగా ఈ క్రైసిస్ నుంచి బయటికి తీసుకొస్తాడని చెప్పి ఆయన కామెంట్ చేశాడంటే మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఏంటి అనేది కూడా ఇవాళ ప్రపంచానికి తెలిసిన పరిస్థితి అయితే శూన్యంలోంచి మనమేం పుట్టించలేము ఎక్కడ ఎంతో కొత్త కొద్దిగా గొప్ప అక్కడ ఉండాలా ఇవాళ రాష్ట్రం పరిస్థితి శూన్యం అంటే ఇవాళ నీకు రూపాయి కూడా అప్పు ఇవ్వం నీకు అప్పించే కెపాసిటీ జీరో అని చెప్పి చాలా స్పష్టంగా నీతి ఆయోగ్ చెప్పింది మరి అప్పు రానప్పుడు రాష్ట్రాన్ని నడపడం ఎలా కొద్దిగా గొప్ప అప్పు చేయాల్సింది అప్పు చేయకుండా రాష్ట్రాన్ని మేము నిలబెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పలేదు ఆ పరిస్థితి దానికి అనుగుణంగా కూడా లేవు కానీ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి నీకు అప్పు కూడా పుట్టిన స్థితికి వచ్చిందంటే ఇంత దారుణమైన పరిస్థితి బహుశా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు దాదాపు పదిహేడు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఏదైతే కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రాలు వాటి జీఎస్డిపిలు బలంగా ఉన్న రాష్ట్రాలను తీసుకుంటే ఆ పద్దెనిమిదిలో మనం పదిహేడులో ఉన్నాం కాబట్టి ఈ విధ్వంసం ఎక్కడ ఏమీ ప్రజలకు తెలియదా ఏదైనా ఒక స్కీమ్లో ఆరు లక్షల మంది విద్యార్న లేదంటే అమ్మఒడి అమ్మఒడిలో నలభై మూడు లక్షల మంది విద్యార్థులకు నేను డబ్బులు ఇస్తానని చెప్పి బటన్ నొక్కుతాడు ఎంతమందికి వెళ్తుంది ఓ పదిహేను లక్షల మందికి వెళ్తుంది మిగతా వాళ్ళకి తర్వాత అంచరించరుగా వేయటం ఇలా ప్రతి స్కీములో కూడా ఏదో ఆ బటన్ నొక్కడం అక్కడ ఐదు వందల కోట్లు కావాలంటే వంద కోట్లు పంచడం మిగతా నాలుగు గంటలు బాకీ పెడతాం అలాగే కాంట్రాక్టర్లకి ఆయనకు నచ్చితే సిఎఫ్ఎంఎస్తో సంబంధం లేకుండా ట్రెజరీతో సంబంధం లేకుండా బిల్లు పే చేయటం లేదు కాదు అంటే పెండింగ్ పెడతాం ఇలా రాష్ట్రంలో సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసినవి నలభై ఎనిమిది వేల కోట్లు బిల్లులు పెండింగ్ ఉన్నాయి అప్లోడ్ చేయాల్సిన దాదాపు తొంభై వేల తొంభై ఎనిమిది వేల కోట్లు అంటే ఒక లక్ష నలభై రెండు వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే నాటికి రాష్ట్రంలో గత ప్రభుత్వం చెల్లించాల్సిన బిల్స్ బిల్స్ ఉన్నాయి లక్ష నలభై రెండు వేల కోట్లు ఈవెన్ మహారాష్ట్ర కూడా అంత లేవు చాలా బలంగా ఉన్న తమిళనాడు కూడా అంత లేవు మనకంటే పెద్ద రాష్ట్రం ఎక్కువ ఇన్కమ్ వచ్చే తెలంగాణకు లేదు కర్ణాటక లేవు గుజరాత్ కూడా లేవు లక్షా నలభై రెండు వేల కోట్లు బిల్స్ పెండింగ్ పెట్టి ఆయన అధికారాన్ని కోల్పోవడం జరిగింది ఉద్యోగస్తులకు కూడా ఇరవై వేల కోట్లు ఒకవేళ పెన్షన్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి వయసు అరవై నుంచి అరవై నుండి చేశాడు ఇలా రకరకాల ఆర్థిక విధానాలతో ఈ ఆర్థిక వ్యవస్థ అంతా చితికిపోయి ఇవాళ దేశంలో మన హెల్త్ రిపోర్ట్ ఎలా ఉంటుందో అలా ఆర్థిక వ్యవస్థ రిపోర్ట్ ఇచ్చే నీతి ఆయోగ్ అయ్యా మీ పరిస్థితి ఏం బాగాలేదు మీరు ఐసీఈలో ఉన్నారు మీరు జాగ్రత్తగా ఉండకపోతే చనిపోయే ప్రమాదం ఉంది మీకు అప్పు పుట్టదు మీకు అప్పు ఇచ్చే రేటు జీరో చేసామని చెప్పి స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రజలు దీన్ని అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నాం అంటే దీన్ని అర్థం చేసుకోవటం అంటే తెలుగుదేశం ఇచ్చిన హామీలు నెరవేర్చమని కాదు ఒక అనారోగ్యంగా ఉన్న పరిస్థితి నుంచి ఆరోగ్యంగా ఉన్న పరిస్థితికి రావాలంటే వైద్యం చేసే వైద్యుడు చక్కగా చేయాలి దాన్ని పేషెంట్ కూడా జాగ్రత్తగా మందులు వాడాలి అప్పుడే ఆ మనిషికి పూర్తి ఆరోగ్యం వస్తుంది రాష్ట్రానికి కూడా అంతే ఆర్థిక విధానాలు మంచి విధానాలు తీసుకోవాలి అమలులో కూడా ఆ స్పష్టత ఉండాలి ఇవాళ రాగానే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ మూడు వేలు నుంచి నాలుగు వేలు చేశారు ఆడవాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు ఇవేవి అప్పులు పెట్టలా అప్పు పెట్ట నష్టమే లేదు కానీ అడ్వాన్స్గా గ్యాస్ సిలిండర్లు స్కీమ్ అనౌన్స్ చేయగానే ఒక తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆయిల్ కంపెనీకి ఇవ్వడం జరిగింది అలాగే ఉద్యోగస్తులకు కూడా మరి ఇరవై ఒక్క వేలు పెండింగ్ ఉంటే మొన్న ఒక వెయ్యి కోట్లు చెల్లించారు అంటే ఒక ఉద్యోగస్తులకు కాదు అన్ని రంగాల్లో చిన్న చిన్న కాంట్రాక్టర్లుగా అందరికీ మొత్తం ఏదైనా కానీ ఒక ఆరు వేల కోట్ల చిల్లర చెల్లించడం జరిగింది ఇలా ఇలా కొంచెం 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 చెల్లించినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వరకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన బిల్స్ని చెల్లించడం జరిగింది ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు నెలల్లో ఇరవై రెండు వేల కోట్లు చెల్లించడం అంటే ఇది ఒక రికార్డు ఇది పళ్ళ బిగువున ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన డిఏలు ఆపటం లేదంటే ఇంకా రకరకాల అంటే ప్రాణాపాయం వస్తే హాస్పిటల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఏదో కడుపుల నొప్పో లేదా కాళ్ళ నొప్పి వస్తే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అన్న తేడా ఉందో ఇవాళ ప్రభుత్వం కూడా ఈ డబ్బులు చెల్లించబోతే వ్యవస్థ ఆగిపోతున్న నాటికి ముందుగా చెల్లించడం జరిగింది అటువంటి చెల్లింపులు ఇరవై రెండు వేల కోట్లు ప్రధానంగా రైతులకి చెల్లించాల్సిన బాకీ ధాన్యం బాకీలు పదహారు వందల కోట్లు ఇచ్చింది అలాగే ఆరోగ్యశ్రీకి రెండు వేల ఏడు వందల కోట్లు బాకీ పెడితే దాదాపు పద్ ప పదహారు వందల పదిహేడు వందల కోట్లు ఈ ప్రభుత్వం చెల్లించింది అలాగే విద్యా దీవెన అమ్మఒడి అన్ని ఆరు వేల కోట్లు చిల్లర పెండింగ్ ఉంది కాంట్రాక్టర్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి మనం కరెంటు కొనుగోలు చేసే దగ్గర ఏమో అప్పు పెట్టరు డబ్బులు కడితేనే కరెంట్ ఇస్తారు అక్కడ డిస్కమ్స్లో భయంకరమైన అప్పులు అసలు వాళ్ళ డిస్కమ్స్ ఎలా అనేది ఆశ్చర్యంగా ఉంది ఐదు సార్లు కరెంటు రేటు పెంచి ఇవాళ మరి ఐదు రకాల డ్యూటీస్ నా సొంతమే ఒక పోర్షన్ ఖాళీగా ఉంటే జీరో యూనిట్లో అయితే నేను ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు బిల్లు కట్టాను ఆ డ్యూటీ ఈ డ్యూటీ అది ఇది అని చెప్పి ఐదు రకాల డ్యూటీలు వేస్తే ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు వాడకం ఏంటంటే జీరో యూనిట్స్ ఇల్లు ఖాళీగా ఉంది రెండు నెలలు బట్టి కాబట్టి విద్యుత్ భారం విపరీతంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన దాని మీద ప్రజలు పడే ఇబ్బందులు ఉన్నాయి అలా ఇలా ఏ రంగం తీసుకున్నా మీరు విద్యా రంగం తీసుకున్నా విద్యుత్ రంగం తీసుకున్నా వ్యవసాయ రంగం తీసుకున్నా ఏ రంగం తీసుకున్నా కూడా అన్ని రంగాల్లో కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది రెండో అంశం ఎప్పుడు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మనం జీతంలో కూడా మాకు ఒక ఇరవై వేలు జీతం వస్తే ఒక వెయ్యి పదిహేను వందలు దాచుకుంటాం దాన్నే ప్రభుత్వం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటుంది అంటే ఆస్తులు కూడబెట్టి ప్రభుత్వాన్ని డెవలప్ చేసే దాంట్లో మరి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ప్రతి వంద రూపాయల్లో దాదాపు యాభై ఐదు శాతం అంటే యాభై ఐదు రూపాయలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టింది మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఈయన పెట్టింది అంటే ఇరవై రెండు రూపాయలు ఒక ప్రాజెక్ట్ కట్టలేదు ఒక రోడ్డు వేయలేదు ఒక బిల్డింగ్ అట్లా నాడు నేడి కింద కేవలం స్కూల్ బిల్డింగ్స్ రంగులేసి హాస్పిటల్ వేయటం ఆయన ఏదైతే ఈ సచివాలయ వ్యవస్థ పెట్టాడు ఆ సచివాలయాలకి వైసీపీ వేయటం తప్ప ఒక్క రోడ్డు వేసిన పాపను పోలేదు ఒక్క ప్రాజెక్టు కట్టిన పాపను పోలేదు ఇంకో రకమైన ఆశలు కూడబెట్టలేదు రాజధాని నాశనం చేశాడు ఆయన ఇలా చెప్పుకుంటూ పోతే వినాశనాలే ప్రజావేదికను పడగొట్టిన గాడ్ నుంచి రాజధాని వద్దు మూడు రాజధానులు పెట్టిన వరకు ఇవాళ జరిగిన నష్టం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేకపోతే మనం రాష్ట్రం ఆర్థికంగా అదొక మైనస్ పాయింట్ మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు బ్లడ్ లేకపోతే నీ బ్లడ్లో హిమగ్లోబెన్ తక్కువ ఉందా అని బలమైన ఆహారం తినాలంటే మన శక్తి ఉండదు అలాగే రాష్ట్రం కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేక ఆస్తులు కనుక కూడగట్టుకోకపోతే ఆర్థిక అభివృద్ధి ఉండదు ఇది ప్రతి రాష్ట్రం కూడా అమలు చేసే పద్ధతే దానికి భిన్నంగా ఇవాళ రాష్ట్రంలో మరి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది పూర్తిగా దాదాపు లేనట్టే అది ఉన్నా కూడా దానివల్ల ఉపయోగం లేదు మరి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ఇవాళ భారతదేశంలో సిఎండ్ఏజీ కానీ నీతి ఆయోగ్ కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏం బాగోలేదన్న పరిస్థితుల్లో మరి మన ఎన్నికల్లో చంద్రబాబు గారు నాయుడు గారు ఎన్నికవటం కూటమిలో ఇవాళ బీజేపీ ప్రభుత్వం చాలా సానుభూతితో ఆ రోజు మనకి బీజేపీతో వైరి ఉండొచ్చు కానీ ఈ రోజున ఎన్నికల్లో బీజేపీతో మిత్రత్వం ఉండబట్టే ఇవాళ క్యాపిటల్కి పదిహేను వేల కోట్లు అప్పించినా పోలవరానికి మేము కడతామన్నా రెవెన్యూ డిఫిషిట్లు ప్రాంప్ట్గా మేము చెల్లిస్తాం మీకేం ఇబ్బంది లేదు ఏదన్నా అవసరం వస్తే మీకు మేము అని చెప్పి భుజం తట్టి మొన్నే హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు వచ్చినప్పుడు చాలా స్పష్టంగా చెప్పాడు మానవ నాశనం జరిగింది ఇక్కడ అంటే హ్యూమన్ రిసోర్సెస్ నాశనం జరిగింది ఆర్థికంగా నాశనం జరిగింది అని చెప్పి స్పష్టంగా చెప్పి మేమున్నాం మీకు తోడున్నాం అని చెప్పబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు